హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి మన జీవితంలో వచ్చే ఎలాంటి కష్టాలైనా, ఎలాంటి బాధలైనా, ఎలాంటి సమస్యలైనా మనము ఓపికతో పట్టితే మాత్రము దాని తర్వాత మన యొక్క జీవితము ఒక విలువైన జీవితంగా మనకి కనపడుతుందండి. మనకు వచ్చే సమస్యలన్నీ కూడా మనము ఓపిక పట్టి వాటిని మనం పరిష్కరించుకుంటూ పోతే మాత్రము మనము విజయాన్ని సాధిస్తాము. జీవితంలో ఏదన్నా కూడా సాధించగలుగుతామండి. అలాంటిది ఒక మోరల్ వాల్యూ స్టోరీ మీకు ఈరోజు చెప్తానండి. నిజంగా ఈ స్టోరీలో మన జీవితానికి మన కష్టం యొక్క విలువ ఏంటనేది, మనం ఎంత కష్టపడితే మన జీవితం రాటుదేలుతుంది అనేది మీకు చూపించబోతున్నా. కాబట్టి తప్పకుండా ఈ స్టోరీ వింటారని ఆశిస్తున్నాను. ఇక్కడ ఒక శిల్పి ఒక అడవి గుండా ప్రయాణం చేస్తూ ఉంటాడు. అయితే ఆ శిల్పికి ఒక రాయి దొరుకుతుంది. ఆ రాయి దొరకంగానే అబ్బా చాలా పెద్ద రాయి, మంచిగా ఒక బొమ్మని, మంచిగా ఒక దేవుడి బొమ్మని తయారు చేస్తానని మనసులో అనుకొని దాన్ని చెక్కుతూ ఉంటాడనమాట. చెక్కుతూ ఉంటా ఉంటే ఆ రాయి ఆ ఉలి దెబ్బలకి తట్టుకోలేక ఆ శిల్పిని బతిమలాడుకుంటుంది. నీ నేను ఈ ఉలి దెబ్బల్ని తట్టుకోలేకపోతున్నాను, దయచేసి ఆపు, నాకు వద్దు, నేను దెబ్బలు తట్టుకోలేకపోతున్నానని చెప్తుందనమాట. సరే అని శిల్పి జాలితోటి ఆ రాయిని వదిలేసి ముందుకి సాగుతాడనమాట. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ శిల్పికి మరొక రాయి దొరుకుతుంది. చాలా పెద్దగా దొరుకుతుంది ఇంకోసారి. అయితే ఈసారి దాన్ని మంచి దేవునిగా చిత్రిద్దాం, మంచిగా మలుద్దాము అని దాన్ని కొడుతూ ఉంటాడనమాట, చెక్కుతూ ఉంటాడనమాట. చెక్కేసరికి ఆ యొక్క రాయి ఆ యొక్క ఉల్లి దెబ్బల్ని చాలా ఓపికతో భరిస్తుందనమాట. అలా ఆ శిల్పి ఆఖరికి దాన్ని కొట్టి కొట్టి ఒక మంచి దేవతా రూపముని ఇచ్చాడనమాట. ఒక మంచి బొమ్మని తయారు చేశాడనమాట. విగ్రహాన్ని తయారు చేసేసరికి ఇక ఆ ఊరి జనాలందరూ కూడా చాలా బాగుందని చెప్పి దాన్ని ఒక గుడిలో ప్రతిష్ఠించి పూజలు చేయడము ప్రారంభించారు. అందరూ కూడా దానికి అభిషేకాలు, మంచిగా పూజలు చేయడం అనేది నిత్యం జరుగుతుందన్నమాట. అయితే ఫస్ట్ రాయి ఏదైతే ఫస్ట్ రాయి దొరికి ఉలి ఉలి దెబ్బలకి తట్టుకోలేక నన్ను విడిచిపెట్టు అని మొరపెట్టుకుందో ఆ రాయి మాత్రము గుడి బయట కొబ్బరికాయ కొట్టడానికి వాడుతున్నారనమాట జనాలు. అంటే ఇక్కడ ఈ స్టోరీలో మనం తెలుసుకోవాల్సింది అంటే ఫస్ట్ రాయి ఉలి దెబ్బల్ని తట్టుకోలేక గుడి బయట కొబ్బరికాయలు కొట్టడానికి మాత్రం ఉపయోగించారు. అదే రెండో రాయి ఉలి దెబ్బల్ని తట్టుకొని ఒక అందమైన రూపాన్ని ఇచ్చిన తర్వాత దాన్ని గుడిలో పెట్టి పూజిస్తున్నారు. అంటే ఇక్కడ మనం ఎంత కష్టపడి ఎంత బాధల్ని ఓర్చుకొని ఓపికతో ముందుకు సాగితే మన జీవితానికి ఒక విలువ అనేది ఉంటుందండి, ఒక అర్థం అనేది ఉంటుంది. మన జీవితంలో దేన్నన్నా తట్టుకోగలము అన్న సామర్థ్యం మనకు కలుగుతుంది. ఏదైనా చేయగలము అనే ఆలోచన వస్తుంది. మనకి ఒక కాన్ఫిడెంట్ ఉంటుంది, మన మీద ఒక మనకు నమ్మకం ఉంటుంది. కాబట్టి జీవితంలో వచ్చే ఏ సమస్యనైనా ఓపికగా మనము తట్టుకోగలిగితే, తట్టుకొని నిలబడగలిగితే మన ఒక జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది, ఒక విలువను ఉంటుందండి. కాబట్టి ప్రయత్నించి చూడండి. సమస్యలు వచ్చి నేను కుంగిపోకద్దు. మనం తట్టుకున్నప్పుడే మనం రాటు తేలుతాము, ఒక శిల్పిలాగా, ఒక రాయిలాగా. కాబట్టి ఈ స్టోరీ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇట్లు మీ వాణిశ్రీని.